హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా పల్లెటూరులో ఎంతో ఫేమస్ అయిన రొయ్యలు తెలగపిండి కూర అయితే వండుకుంటున్నానండి. చూడండి, దానికి కావాల్సినవి తెలగపిండి అండి. ఏడు రోజులు అయితే తీసుకున్నానండి నేను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు, సాల్టు, కారం, నూనె, కూరలో పోసుకోవడానికి మంచినీళ్ళు. నూనె అయితే కాకపోయిందండి. ముందుగా నేనైతే రొయ్యలు అయితే వేపుకుంటున్నానండి. మనం రొయ్యలు అనేది వేపుకుంటే మనకి కూర అనేది చాలా బాగుంటుంది. రొయ్యలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు నేను ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను పసుపు పొడి వేసుకుంటున్నానండి. మనము ఉప్పును పసుపు వేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి తొందరగా అయితే చాలా గమ్మున అయితే మగ్గిపోతాయి మనకు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే చాలా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను కారం అయితే వేసేసుకుంటున్నానండి.
మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నానండి కూర అయితే మగ్గడానికి. నేను మనం ఈ కూర అనేది కొంచెం మగ్గాక అప్పుడైతే వేసుకోవాలండి మనం తెలగపిండి అనేది. మనం ఈ తెలగపిండి తినడం వల్ల మనకి చాలా మంచిదండి, మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ తెలగపిండి చంటిబిడ్డ తల్లులు పెడితే పాలు అనేది పడతాయండి, చాలా మంచిదండి చంటిబిడ్డ తల్లులకైతే. అయితే చంటిబిడ్డ తల్లులకైతే ఉత్తిదే వండాలండి, రొయ్యలు గట్ట వేయకూడదండి. మనం ఇప్పుడు ఈ రొయ్యలు గట్ట వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి. చంటిబిడ్డ తల్లులకైతే రొయ్యలు అనేది వేయకూడదండి. మనకి ఎముకలు అనేవి గట్టిగా పడతాయండి, గట్టిగా దృఢంగా ఉంటాయండి. మనం ఈ తెలగపిండి తినడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి మనం తెలగపిండి తినడం వల్ల. కూర అయితే చాలా పట్టు మగ్గిపోయిందండి, నూనె అనేది పైకి తేలిపోయింది చూసారండి. ఇప్పుడు నేనైతే తెలగపిండి అనేది వేసుకుంటున్నానండి. మనం తెల్లపిండి వేసుకునేటప్పుడు బాగా కలుపుకోవాలండి, గడ్డలు అనేది పట్టకుండా ఉండాలి. అప్పుడు మనకి ఇలాగ ఉల్లిపాయలు అనేది మనకి తెల్లపిండి అనేది కలిసిపోద్దండి.
రెండు నిమిషాలు అయితే ఉడికించుకుంటే అయిపోద్దండి మనకు తెలగపిండి కూర. ఎండు రొయ్యలు తెలగపిండి కూర అయితే అయిపోయిందండి. చూసారండి, నూనె అనేది ఇలా పైకి తేలిపోయింది కదండి. మనకు నూనె అనేది ఇలా పైకి తేలిపోతే మన కూర అనేది అయిపోయినట్టు, మగ్గిపోయినట్టు. ఇప్పుడు నేను దించేసుకుంటున్నానండి. ఎండు రొయ్యలు ఎండు రొయ్యలు తెలగపిండి కూర ఎలాగుందో మా చిన్న అబ్బాయి అయితే తిని చెప్తాడండి.
కుర్చీ అడ్డమన్నది కదరా.
ఏం కూర?
రెండు రోజులు తెలగపిండి.
రెండు రోజులు చెప్పినా రెండు రోజులు తెలగపిండి అయితే మా అమ్మ అయితే సూపర్ చేసింది.
బాగుందమ్మా.
సూపర్ చేసాం అమ్మ.
తినుకోమ్మ, తిను. పెద్దడా
అమ్మా
దగ్గమ్మ.
వస్తున్నాను అమ్మా. ఇవాళ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ పదిన్నరకు వచ్చాయి.
సరేనమ్మా, వస్తాను. పేరెంట్స్ మీటింగా పదకొండింటికా పదిన్నరకా?
పదిన్నరకు.
సరే, వస్తాను.